రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ దేశంలోనే ప్రథమమని అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిరిసిల్లాలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వ వి వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ జాతో కలిసి మంత్రి ప్రారంభించారు రాష్ట్రంలోని అన్ని రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ దేశంలోనే ప్రథమమని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్న బియ్యం పథకాన్ని సిరిసిల్లా జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద రేషన్ దుకాణంలో ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ జా, స్పీ మహేష్ మిత్, గీతే తో ప్రారంభించారు. మరి ఎస్టీ గారు, తరుణ్ సత్యనారాయణ గారు, టీం చేతన్ అడిషనల్ కలెక్టర్ ఆర్డిఓ, మిత్రులు స్మితలందరికీ జిల్లా అడ్మిషన్ తరపున నా నమస్కారం. సో ఈ రోజు నుంచి సార్ మా దగ్గర ఫైవ్ రేషన్ షాప్స్ ఉన్నాయి, ఫి షాప్స్ ఉన్నాయి సార్. అన్ని షాప్స్ లో ఈ రోజు నుంచి సన్న భయం కార్డ్ సీమ్లెస్ గా మనం చేస్తున్నాం సార్. సో మీరు ఇక్కడ చేశారు మెమల్వాడలో నర్సింగాపూర్ చందూర్తి మండల్లో రిటర్న్ చేశారు దీంతోపాటు దీని మీద రీసైక్లింగ్ చేయకుండా సీమ్లెస్ విదౌట్ ఎనీ అటెంప్ట్ మనం చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఇన్షోర్ చేస్తూ ప్రతి ఒక్క బెనిఫిషియరీకి చేరుకునేలాగా డిస్ట్రిక్ అడ్మిన్ తరఫు మా స్వర్ణ ప్రభుత్వం గారు మరియు ప్రభుత్వ వైపు శ్రీ ఆది శ్రీనివాస్ గారు గౌరవ కలెక్టర్ గారు ఇతర అధికారులు చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం రాజన్న సిరికిల్లా జిల్లా రాష్ట్ర మంత్రి ఇటీవల పనికి ఎండాకాలం వస్తే కూలీ పని దొరుకులేని పనికి ఉపాధి పథకం అయితే బ్యాంకులలో ధనికులకి బ్యాంక్ ఖాతాలో పేదలకు ఎట్లాంటి బ్యాంకులు జాతీయత చేసేటువంటి పథకం అయితే ఏది తీసుకున్నప్పటికీ ఆనాటి నుంచి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఈరోజు దేశంలో పేదల కోసం ఉన్నామని చెప్పే ఆలోచనతో అనేక పథకాలు ప్రవేశపెట్టినటువంటి మనం చూసిన రైతులకు ఉచిత విద్యుత్ ఉచిత కరెంట్ ఇవ్వడమే కానీ రైతులు పండించిన పంటలకు మద్దతు కల్పకు వేసి మహిళా తల్లుల్ని రాములుగా మార్చడానికి మహిళా ముఖ్యమంత్రి రాజశేఖర్ కళవంత్ రెడ్డి గారు కళ మహిళా తల్లు పోటీ చదువుకోవాలని చెప్పని ఐకెపి శబిరావు కొనుగోలు కేంద్రం చేసి రైతులు పండించిన పంటలు మద్దతు ఇవ్వడమే కానీ రాజు వారికి ఏ పథకాన్ని తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఈరోజు కార్యక్రమాన్ని అమలు చేయడం సందర్భం చెబుతుంది ఏం చేసింది ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు కూడా మనం కొన్ని కొన్ని సందర్భాలు గట్టిగా సమానం చెప్పాల్సి వస్తుంది ఏం చేయలేదు ప్రభుత్వం అని చెప్పడానికి అధికారులకు వచ్చిన మూడు రోజులు ఆడదీత ప్రయాణం చేసిన పదిహేను లెక్క చేస్తే ఆర్టీసీ కొన్న ప్రవకరణగా నాయకత్వం చేస్తున్న దానికి ఆడతలను నూట యాభై కోట్ల ప్రయాణాలలో ఐదు వేల ఐదు వందల కోట్లు ఈ రోజు ఆడతలు కాటిస్ అదేవిధంగా నాలుగు వందల యాభై కోట్లు మనం రుణమాఫీ చేసినటువంటి అంశం గాని ఈ విధంగా ఐదు వందల రూపాయలు సిరించేటువంటి కార్యక్రమం గల్పులో మరణించిన ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఈ విధంగా అనేకమైన అనేకమైనటువంటి కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళి రోజు మనం చెప్పి ఈ అంశానికి మనం చెప్పుకోవాలి ఇంకా మనం రెండు వేల పెటిషన్ నాలుగు వేలు చేసుకునేది ఉంది ఇరవై పెటిషన్ కొత్త చేసుకోవాల్సి ఉంది రాష్ట్ర కార్థిక పరిస్థితి పార్టీ కూడా చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి నాయకత్వం ముందుకు పోతున్నటువంటి దాన్ని కూడా మన ప్రజలకి చెప్పి ముందుకు చారి అవసరం లేదు చారిత్రాత్మ నిజు ఈ రోజు ఈ సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చెప్తూ మనం చెప్పుకోవాలి ఇక్కడ బీసీ సంక్షేమ శాఖ మధ్యకు వచ్చినప్పుడు కొన్న ప్రభుకర్ గారికి సువర్ణ అవకాశం వచ్చింది ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగ పరంగా కూడా ఈ ప్రవేశపెట్టే అవకాశం రావడం అది కూడా బీసీ సవసీ కాకుండా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం జరిపినాం ఇప్పుడు అసలు బీసీ లెక్క పక్కా లేదు రాష్ట్రంలో దేశంలో కానీ అలాంటిది సాధ్య పద్ధతులు మీరు నాయకత్వంలో లక్ష మంది ఎన్ని రోజులు యాభై రోజులు సరిపోయిన సమయంలో మరోపదాలు ఇచ్చి ఈరోజు యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం డీజిల్ లెక్క ఉందని పక్కన చేయలేన తర్వాత వారి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి నేను తీర్మానం చేసి ఈరోజు లోక్సభలో బిల్లు ఆమోదం పొందిందో ఆ బిల్లును ఈ రోజు లోక్సభలో కూడా షెడ్యూల్ నైన్ లో చేర్చారు రాజకీయ సౌందర్యం చెప్పని ఈ సంఘాలు కూడా బుద్ధి చేసే క్రమంలో పెద్దలు ఉన్న ప్రభుత్వాలు విధి తీసుకొని ఆ కార్యక్రమం ఈరోజు సాయంత్రం ఢిల్లీ బయలుదేరుతున్నాం లోక్సభలో భారతీయ జనతా ప్రభుత్వం ఈ రోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని గట్టిగా చేసే కార్యక్రమం అంతేకాకుండా వర్గీకరణ ఈరోజు ముప్పై సిరిసిల్లా పట్టణంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ధనికులకు మాత్రమే అవకాశం ఉందనుకునేటువంటి ఒక బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఉంది సిరిసిల్ల ప్రజలందరూ కూడా తెలుసు గతంలో దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అటు డీలర్ గాని కొనుక్కునే వాళ్ళు కానీ వాటిని రీసైక్లింగ్ పేరు మీద మళ్ళీ కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి ఇవాళ సన్న బియ్యం తోటి ఎవరైతే షాప్ దగ్గర గతంలో తెచ్చుకోలేదు నాకు ముందు కావాలని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ அதுக்கே சன்னபிஎம் பிரிவங்க சாரி வியப்தி பம்பிணி பிராரணம் உதாது ரோஜா வியாபார பிரியமாரி பிரதல தரப்பு கட்டி கோர்த்தா இது மாமூர் காரியம் ప్రజాప్రతినిధి కానీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కానీ మంత్రిగా మార్చి అనేక కార్యక్రమాలను ఇటువంటి మానసిక తృప్తి ప్రజలకు నిజంగా నూటికి నూరు శాతం ఉపయోగించుకునే కార్యక్రమం జరిగిందంటే ఇవాళ సందర్భం పంపిణీ దేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ చాలా గర్వంగా ఉంది ఈ ప్రభుత్వం భాగస్వామిగా ఇటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భాల ఇరవై వందలు కలిపి ఇప్పటికే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తూ ఆర్టీసీ బస్సులు అక్కడ జిల్లాలందరికీ ఉచిత ప్రయాణం కలిగజేస్తూ కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులున్న ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు సన్నగొట్టు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కావచ్చు అనేక రకాల కార్యక్రమాలు ముఖ్యంగా చేసిన నేతన్నల కార్మికులకు మహిళా సంఘాలకు ఇచ్చే చీరల ప్రొడక్షన్ కావచ్చు ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మీరు అంత ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి విధ్వంసానికి గురైన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు అప్పులతో ఉన్నప్పటికీ కూడా పాత పథకాన్ని ఒక్కటి కూడా రద్దు చేయకుండా కొత్త పథకాలను అనేక తీసుకొచ్చి ఇలా ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తాం ఎటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఆర్థికమైనటువంటి ఒక మంచి అవగాహన పదిహేను ఇరవై ముప్పై తారీఖు వచ్చే జీతాలను ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే విధంగా అన్ని స్థాయిలో త్వరలో ఇంకా మొత్తం చర్యలు తీసుకుంటా ఉన్నాం అరవై వేల ఉద్యోగాలు రాష్ట్రంలో కూడా అరవై వేల ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది ఇవాళ ఆట చెప్తూనే పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతుంది రేషన్ కార్డు ఇంటికి జరుగుతా ఉంది రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా అనేక కార్యక్రమాలను ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది ఇంకా నేను కూడా ఉన్నాయి అవి కూడా మీ అందరి ఆశీర్వదనంతో తప్పకుండా ఆ మాట ఎన్నిక ఇచ్చిన మాటను కూడా అమలు చేసి చూపెడతామన్న మాట మనం చేస్తా ఉన్నాం ఈ రోజు ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఎవరు కూడా ఊహించి ఉండరు కళలో ఉన్నటువంటి ఆలోచన రాదు ఆ విధంగా వాళ్ళకు కానీ ఏ వర్గానికి అనే అనేక రకాలుగా మంచి చేయాలని ఆలోచనతో ముందుకు పోతాం మహిళా సంఘాలందరికీ కోటి మంది మహిళల్ని కోటి చోటు చేయాలని అటు సోలార్తో పాటుగా గ్రామాల్లో అనేకమైనటువంటి చిన్న చిన్న స్వయం సమయ పరిశ్రమలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం అనేకమైన శిక్షలు ఇస్తా ఉన్నాం వాళ్ళతో బస్సులు కొనుగోలు చేస్తాం ఆర్టీసీ కొరకు విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇవాళ ఒకటే మాట ఎక్కువసేపు సందర్భం కాదు ఒక మాట మాత్రం చరిత్రలో నిలిచిపోయే నిలిచిపోయేటువంటిది కూడా ధనవంతులకే మాత్రం డబ్బున్న వాళ్ళకే ఫలితం సన్న బియ్యం ప్రభుత్వం తరఫున చౌక ధరల దుకాణం నుంచి మన ఇంటికి వస్తున్నాయంటే అదొక మామూలు నిర్ణయం కాదు భవిష్యత్తులో దీన్ని ఎవరు మార్చాలని కూడా అవకాశం ధైర్యం చేయడు ఇలా సన్న వంట రైతులు పండించండి ఐదు వందల బోర్లు తీసుకోండి రైతు మన ప్రజలందరికీ సన్న వంటలు తినిపించేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది ఇలా రైతులు మనం తక్కువ చేస్తలేం సన్న వంట వండించే ఐదు వందల బోనస్ మళ్ళా ఇక్కడ పేద వాళ్ళందరికీ సన్న బియ్యం పంపిణీ ఎటువంటి గొప్ప కార్యక్రమం ఎన్ని రకాల ఇబ్బంది అయినా సంవత్సరానికి పన్నెండు కాదు పదిహేను ఇరవై కోట్లు అయినా ఇరవై వేల కోట్లు అయినా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉంది అందరు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించాలి మరొకసారి గట్టిగా చెప్పట్టుకోండి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి ఈ ప్రభుత్వం ఈ మిగిలిన కార్యక్రమాలు కూడా చేసే విధంగా ధైర్యాన్ని వాటి సందర్భంగా కోరుతాం నిన్ననే ఉగాది పండుగ జరుపుకున్నాం చేతులతో విశ్వసాన విశ్వ వాసు రామ సంవత్సరం మనందరికీ శుభం జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తప్పకుండా ఈ యొక్క మంచి కార్యక్రమం ద్వారా ఇతర అత్తగారింటికైనా ఆడిపిల దగ్గరికైనా గుడికైనా బస్సులు ఫ్రీ వాడుకుంటా ఉన్నారు బస్సు కూడా గతంలో ఆర్టీసీ మూసేసే సంస్థ ఇలా కొత్త బస్సులు కొనుగోలు కొత్త నౌకర్ పెట్టుకుంటుంది అరిదైనా ముందుకు పోతాం ఇంతమంది బీసీలకు సంబంధించి ఇలా బీసీల లోపల చైతన్యం కలిగి నలభై రెండు శాతం కులాల లెక్కలు జరిగిన తర్వాత కేంద్రానికి చట్టం చేసి పంపినాం తప్పకుండా రేపు ఢిల్లీ పోతాను నేను ఆశీర్వాద్ నేను ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు పీసీ రెడ్డి వస్తా తప్పకుండా కేంద్రం కూడా షెడ్యూల్ నైన్ లో చేర్పి బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉపాధి అవకాశాలతో స్థానిక సంస్థలు ఇచ్చినాకనే ఎన్నికలు పెడతామని నిర్ణయించుకున్న ప్రభుత్వం ఇది అందుకే అందరు సహకరించండి అందరు ఆశీర్వదించమని కోరుతూ భవిష్యత్తులో కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులు ఎక్కడ కూడా ఎండాకాలం లోపల నీటికి ఇబ్బంది ఉన్నదే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మంత్రి సీతక్క గారు ఇప్పటికే రిపీట్ చేస్తారు నీటికి సంబంధించి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే జిల్లా అధికారుల దృష్టికి తీసుకురండి స్థానిక సెక్రటరీ కూడా కోరుతా ఉన్నాం ఏ గ్రామంలో ఎవరైనా నేటికి సమస్య ఎదుర్కొంటే మీ స్థాయిలో మీరు పరిష్కారం చేయండి లేదా జిల్లా అధికారుల దృష్టికి మేము ఎప్పుడు నిరంతరం వాటిని పర్యవేక్షిస్తాం ఏ గ్రామంలో ఎక్కడైనా నీటి తాగునీటి సమస్య ఇబ్బంది రావచ్చునే వాడి సందర్భంగా మనం చెప్తూ మరొకసారి ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను